Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ముందుగా ఈ జిల్లాల రైతులకు మనకు rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే మనకు ఏదైతే రైతు రుణమాఫీ రెండో విడత కింద లక్ష యాభై వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు cm revanth reddy గారు ప్రకటించడం జరిగింది. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల వారికి ముందుగా జమ అవుతున్నాయి, ఇక ఏ బ్యాంకు ఖాతాలకు తొందరగా జమ చేస్తారు, ఇక ఇప్పటి వరకు రైతు రుణమాఫీ కానీ రైతు బంధు డబ్బులు పడని వారు ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని మనకు డొనేషన్గా పంపించవచ్చు. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ని పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ సింబల్ ఉంటుంది, వీడియో కింద ఉంటుంది లైక్ సింబల్, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా మీ దోస్తులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. ఈ లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారికి షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే చాలా మంది చూసి వెళ్ళిపోతూ ఉంటారు, అటువంటి వారందరూ కూడా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా చాలామంది మనకు వీడియోస్ చూస్తున్నారు కానీ రెస్పాండ్ అవ్వట్లేదు. డొనేషన్ ఇవ్వమంటే తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా మీ డొనేషన్ అయితే పంపించండి. ప్రతి ఒక్కరూ కూడా పంపించాలి, సహాయం చేయాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm revanth reddy గారు మరొక ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ వానాకాలం సీజన్ కు సంబంధించినటువంటి rythu bharosa అంటే రైతు బంధు అనమాట. ఈ రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయని రైతన్నలు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు అసెంబ్లీ సమావేశాలంటూ నిన్నటితో ముగియడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అనేది కేటాయించారు. ఈ బడ్జెట్ లో మనకు ఈ rythu bharosa పథకానికి సంబంధించి అంటే రైతు బంధు పథకానికి సంబంధించి ఈ వానాకాలం సీజన్ కు సంబంధించి ఒక్కో రైతుకు మనకు డబ్బులు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వేయాలి కాబట్టి అటువంటి రైతులందరినీ కూడా గుర్తించి వారికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. అంటే దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలనైతే అవసరం అవుతాయని అంచనా వేసి ఈ వానాకాలం సీజన్ కి సంబంధించి ఒక డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా మన cm revanth reddy గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారండి. ఇక త్వరలోనే ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం గారు ప్రకటించారో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు కూడా ఈ rythu bharosa సాయాన్ని అందించనున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఇక పది ఎకరాల పైన ఉన్నటువంటి రైతులకైతే ఈ యొక్క rythu bharosa సాయం అనేది అందదనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం నుంచి పది ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ rythu bharosa కింద ఎకరానికి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వరకు కూడా సహాయం అయితే మీరు పొందొచ్చు అనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ డబ్బులు ఏ విధంగా పడతాయి అంటే ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా పడతాయని చాలా మంది అడిగారు. ఇక ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా ఈ పైసలు అనేది జమ అవుతాయని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మీరు బ్యాంక్ అకౌంట్లు ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నా కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందనమాట. ఇక అంతేకాకుండా తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఏదైతే రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసాకు కానీ, రైతు బంధుకు కానీ ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కు తప్పకుండా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని రెడీగా ఉండండి. మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక వానాకాలం సీజన్ అనేది మొదలయ్యి నెల రోజులు గడుస్తున్నటువంటి నేపథ్యంలో రైతన్నులందరూ కూడా ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారంటున్నారు. ఇక వానాకాలం సీజన్కి సంబంధించి ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలను బడ్జెట్లో కూడా మనకు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో తప్పకుండా ఈ నెల పదహారు వరకు కూడా రుణమాఫీ ప్రక్రియ అనేది కొనసాగబోతుంది. కాబట్టి ఇక పదహారు లేదా పదిహేడు తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa సాయాన్ని అందిస్తామని cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు మొదటి విడత లక్ష రూపాయలు అనేది విడుదల చేసి ఇక లక్ష రూపాయల్లో ఎవరైతే మనకు డబ్బులు అనేది పొందలేదో వారందరూ కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక మీకు కొంతమందికి ఏంటంటే రుణమాఫీ తీసుకోకపోయినా కూడా ఖాళీ మెసేజ్లు వస్తున్నాయని, ఇక డబ్బులు పన్నెండు మెసేజ్లు వస్తున్నాయి కానీ డబ్బులు అయితే పడలేదని చాలా మంది అంటున్నారు. డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయండి, మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అనేది వస్తుంది. ఇక మీకు తొందరగా డబ్బులు పడాలంటే నేను గతంలో గత వీడియోలో చెప్పాను, ఇంతకు ముందు కూడా చెప్పాను, ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. దీనినే మనకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అంటారు. ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అంతేకాకుండా మీ యొక్క ఆధార్ కార్డులో పేరు, బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు ఒకే విధంగా ఉండాలి. అప్పుడే మీకు వెంటనే అకౌంట్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు తప్పకుండా గమనించాలి. ఈ ఈ విషయం వల్ల చాలా మందికి డబ్బులు అయితే రాలేదండి. లక్ష రూపాయల రుణమాఫీ అనేది ఇప్పటికే మనకు బంద్ అయిపోయింది. కానీ చాలా మంది రైతులైతే అంటే దాదాపు లక్ష ఇరవై ఎనిమిది వేల మందికి ఈ పైసలు అనేది జమ కాలేదని ప్రభుత్వం అయితే అంచనా వేసి ఇక ఆర్బీఐ అధికారులతో మాట్లాడి ఈ లక్ష రూపాయలు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా జమ చేస్తామని మన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక దీంతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి నుంచి అంటే గత రెండు రోజుల నుంచి కూడా రైతు రుణమాఫీ రెండో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక రెండో విడత కింద గత ఒక విడతలో అయితే లక్ష రూపాయలు, రెండో విడతలో అయితే మనకు లక్ష యాభై వేల రూపాయలను అయితే విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ లక్ష యాభై వేల రూపాయల రుణమాలు అయితే మాఫీ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే రైతులకు ఫోన్లకు మెసేజ్లు అయితే వస్తున్నాయి. ఇక రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుని వారు ఈ యొక్క rythu bharosa డబ్బులు ఇంకా రాకపోయినా కూడా వారు పంటకు పెట్టుబడి సాయం కింద ఈ యొక్క డబ్బునైతే ఉపయోగించుకొని మనకు పంటలు మనకు ఏదైతే రైతు రుణమాఫీని అయితే అమలు చేస్తుంది అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా త్వరలోనే ఈ యొక్క rythu bharosa మరియు pm kisan అలాగే రైతు రుణమాఫీ కింద పూర్తి స్థాయిలో డబ్బులు అయితే అందుతాయని కూడా cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇది రెండు మన తెలంగాణ రైతన్నలకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి పథకాలు ఉన్నాయో రైతు బీమా కూడా దరఖాస్తు చేసుకోండి. రైతు బీమా కూడా అవకాశం అయితే ఉంది. ప్రతి రైతున్న కూడా ఈ యొక్క రైతు బీమా అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా రైతు బీమా కూడా తీసుకోండి ప్రభుత్వం తరపున. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలను కూడా ప్రారంభించబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ విధమైనటువంటి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.